Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు ఒకే ఒక గ్లాస్ నీటితో మనం అనుకున్న మొత్తం కానీ మనం అనుకున్న కోరిక కానీ తప్పకుండా జరిగే ఒక మంచి విషయం గురించి, ఒక మంచి మెథడ్ గురించి మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. ఈ మెథడ్ వల్ల మనకు కావలసిన డబ్బు రావటం కానీ, ఎక్కువ డబ్బు ఆదాయం రావటం కానీ, అలాగే ధనం ధనం అనేది ఎక్కువగా చేరే సమయాలు అలాగే సందర్భాలు అనుకూలించడం కానీ జరుగుతుంది. అంతేకాకుండా ఒట్టి డబ్బు కోసమనే కాదండి, మనకేదైనా తీరని కోరికున్నా ఆ తీరని కోరిక కోసం కూడా మనం ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. ఇక ఆ మెథడ్ ఏంటి, ఎప్పుడు చెప్పాలి, ఎలా చెప్పాలి, ఏమేమి కావాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఒక గ్లాసు నీటితో మనం అనుకున్నది జరుగుతుందా అంటే తప్పకుండా జరుగుతుందండి. ఈ పంచభూతాల్లో ఒకటైన నీరు అనేది చాలా పవర్ఫుల్. ఆ నీటికి ఉన్న శక్తి అంతా ఇంత కాదు. మనం ఏదైతే కోరుకుంటామో తప్పకుండా జరిగే తీరుతుంది. అదేవిధంగా ఈ రోజున ఈ త్రీ సిక్స్ నైన్ అనే ఒక మెథడ్, ఒక ఏంజల్ నెంబర్ మన కోరికల్ని తీర్చగలిగి ఈ విశ్వానికి, ఈ ప్రపంచ శక్తికి మనకు కనెక్ట్ చేసే త్రీ సిక్స్ నైన్ అనే ఒక నంబర్ బేస్ చేసి ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అయినప్పుడు తప్పకుండా మనకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మీరు ఇప్పుడు ఏం చేయాలంటే, ఈ రోజున మనం ఒక గ్లాస్ నీళ్ళు అనేది కావాలి. అది సిల్వర్ మామూలు స్టీల్ గ్లాస్ అయినా పర్వాలేదు, లేకపోతే గాజు గ్లాస్ అయినా పర్వాలేదండి. ఒక గ్లాసు నీళ్ళు మీరు తాగే నీళ్ళు అనేది తీసుకోవాలి. అలాగే ఒక బుక్ కానీ, మీరు అఫర్మేషన్స్ ఏంజిల్ నెంబర్స్ రాసుకునే బుక్ ఉంటే పర్వాలేదు, లేదు అంటే ఒక వైట్ పేపర్ అనేది తీసుకోండి. వైట్ పేపర్ అనే కాదండి, కోడ్ వేసిందైనా కూడా పర్వాలేదు. దీంతో రెడ్ ఇంక్ పెన్ కానీ, బ్లూ లేకపోతే గ్రీన్ ఏ పెన్ అయినా సరే, బ్లాక్ తప్ప ఏ పెన్నుతో అయినా, స్కెచ్తో అయినా, మార్కర్తో అయినా, హైలైటర్తో అయినా సరే ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వాలి. ఆ పేపర్ల మీద ఏం రాయాలి అంటే ఇప్పుడు చెప్పబోయే ఒక అఫర్మేషన్ అనేది రాయాలన్నమాట. ఇది పూర్తిగా దైవానికి సంబంధించింది. అలాగే మనకు దైవానికి ఎక్కువ బంధం ఏర్పరిచి మన కోరికని భగవంతుని దగ్గరికి చేర్చే ఒక సూపర్ పవర్ఫుల్ మెథడ్ అనమాట. With Lord Shiva's blessings I am a magnet for success and wealth. With Lord Shiva's blessings I am a magnet for success and wealth. ఇది మనం శివ శివ భగవానుని అనుగ్రహంతో అధిక డబ్బుని, సంపదని, వరాల్ని పొందబోతున్నాను అనే ఒక తెలుగులో మనకు అఫర్మేషన్ అనమాట. ఇది ఇది ఇంగ్లీష్లో నేను చూపిస్తున్నాను. చాలామంది ఏంటంటే కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు, ఇంగ్లీష్లో పెట్టండి మీరు చెప్పే మంత్రాలు కానివ్వండి అఫర్మేషన్స్ అని. సో అందువల్ల ఇంగ్లీష్లో అనమాట. With Lord Shiva's blessings I'm a magnet for success and wealth. ఈ యొక్క అఫర్మేషన్ని మీరు మూడు సార్లు రాయాలి. ఆ పేపర్లో వన్ టూ త్రీ వేసుకొని మూడు సార్లు రాయండి. మూడే మూడు సార్లు. మీరు రాసేటప్పుడు పక్కన గ్లాసులో నీళ్లు ఉండాలి. ఆ నీళ్లు పక్కన పెట్టుకొని చెప్తూ కూడా రాయండి. With Lord Shiva's blessings I'm a magnet for success and wealth. మూడు సార్లు రాసేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ గ్యాప్ ఇచ్చేసి, లేకపోతే కొద్ది ఒక వన్ అవర్ అయినా సరే గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ సిక్స్ టైమ్స్ రాయాలి. అంటే త్రీ సిక్స్ నైన్ మెథడ్ అని చెప్పాం కదా. తర్వాత ఇదే మాటని సిక్స్ టైమ్స్ రాయండి. One two three four five six అని వేసుకొని సిక్స్ టైమ్స్ రాసుకోండి. తర్వాత మళ్ళీ ఇంకొక టెన్ మినిట్స్ వన్ అవర్ తర్వాత మళ్ళీ నైన్ టైమ్స్ రాయాలి. ఒకటి నుంచి తొమ్మిది వరకు అంకెలు వేసుకొని మీరు ఈ అఫర్మేషన్ని నైన్ టైమ్స్ రాయాలి. అంటే త్రీ సిక్స్ నైన్. ఒకవేళ లేట్గా చూసామన్నప్పుడు ten minutes ten minutes gap పెట్టుకొని కూడా మీరు రాసుకోండి. ఒకవేళ మేము ఇది పొద్దుపోయి చూసాం ఈ వీడియో అన్నప్పుడు ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు గ్యాప్ పెట్టుకొని కూడా మీరు త్రీ సిక్స్ నైన్ మెథడ్ని పూర్తి చేసేయచ్చు. ఇలా నైన్ టైమ్స్ అనేది రాసేసిన తర్వాత మీరు ఒక్కొక్కసారి రాసేసిన తర్వాత ఆ గ్లాసు నీళ్ళు అనేది తాగేసేయండి. ఇప్పుడు త్రీ టైమ్స్ రాస్తున్నారు, ఫస్ట్ గ్లాస్ నీళ్ళు పెట్టుకోండి. రాసేసిన తర్వాత దండం పెట్టుకొని తర్వాత ఆ గ్లాసు నీళ్ళు తాగేసేసేయండి. మళ్ళీ మీకు దాహం వేసినప్పుడు నీళ్ళు తాగుతాం అనుకున్నప్పుడు లేదా టెన్ మినిట్స్ తర్వాత అయినా సరే కొంచెమైనా సరే నీళ్ళు పెట్టుకొని ఈ యొక్క మాటను రాసి వాటర్ తాగేసేయండి. అలాగే ఇంకొక నైన్ టైమ్స్ రాసేటప్పుడు కూడా సేమ్ అలా చేయాలి. ఎందువల్ల అంటే మనం చెప్పుకున్న అఫర్మేషన్స్ ఈ యొక్క నీటికి మనకు కనెక్ట్ కనెక్షన్ అనేది ఉంటుందని చెప్పాను కదా. నీటికి ఏదైనా సరే కోరితే తప్పకుండా అందించే శక్తి అని. సో అందువల్ల నీరు అనేది పక్కన పెట్టుకొని రాసుకోవటం చెప్పుకోవటం వల్ల మంచి పవర్ఫుల్గా మనకు వర్కౌట్ అవుతుందండి. తర్వాత ఇలా త్రీ సిక్స్ నైన్ అండ్ ఇన్నిసార్లు three times six times nine times రాసేసిన తర్వాత ఆ పేపర్ని మీరు ఎక్కడైనా భద్రంగా పెట్టుకోవచ్చు. మీ సెల్ఫ్లోనో, బుక్స్ పెట్టే ప్లేస్లోనో, లేకపోతే మీ యొక్క బీరువాలోనో, శారీస్ కిందనో, లేదైనా మీ మీరు యొక్క క్యారీ చేసే వ్యాలెట్ బ్యాగ్లోనో, హ్యాండ్ బ్యాగ్లోనో, పర్సులోనో, దేంట్లైనా కూడా మన దగ్గర అనేది పెట్టుకోవచ్చు అనమాట. లేదా మన ఇంట్లో ఉండేలా కూడా చూసుకోవచ్చు. ఇలా చూసుకోవటం వల్ల అతి త్వరలోనే మీకు ధన ఆదాయం ఎక్కువగా రాబోతూ ఉంటుందండి. అంతేకాకుండా పర్సులో, బ్యాగ్లో, వ్యాలెట్లో పెట్టుకునే వాళ్ళు ఎప్పుడైనా డబ్బులు తీసేటప్పుడు అది చూసుకున్నప్పుడు ఒకసారి చదువుకోవటం కూడా చాలా మంచిది. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క మండే రోజు, సోమవారం అంటే మనం శివ శివుడికి ఎక్కువగా ప్రీతికరమైన రోజు అని చెప్పుకుంటాం కదా. కాబట్టి ఈ రోజున శివభగవాన్ని అనుసరించి మనం ఈ యొక్క మెథడ్ ఫాలో అవుతున్నాం అన్నమాట.
సో ఒకవేళ ఈ రాత్రి లోపల మేము మిస్ అయింది, ఈ యొక్క అఫర్మేషన్ ఎప్పుడు చెప్పుకోవచ్చు, ఎప్పుడు రాసుకోవచ్చు, ఈ మెథడ్ ఎప్పుడు ఫాలో అవ్వచ్చు అంటే నెక్స్ట్ మండే సోమవారం రోజు కానివ్వండి, తప్పకుండా ఆ శివభగవానుని అనుగ్రహం కోసం మీరు ఈ అఫర్మేషన్ మీరు ప్రయత్నించవచ్చు అనమాట. త్రీ సిక్స్ నైన్ మెథడ్లో అదేవిధంగా పక్కన గ్లాసు నీళ్ళతో, నీళ్ళు అనేది కంపల్సరీగా పెట్టుకో ఉండాలి. మీరు పది పది నిమిషాలకి మేము వాటర్ తాగలేమనుకున్నప్పుడు గ్యాప్ ఇచ్చి వన్ అవర్ అనే నేనేంటంటే ఈ రోజు రాత్రి లోపల చేసేవాళ్ళు పది నిమిషాలు పది నిమిషాల గ్యాప్లో గబగబా నీళ్ళు ఎక్కువ మంది తాగలేరు కదా దగ్గర దగ్గరలో. అలాంటప్పుడు ఏంటంటే కొద్ది కొద్దిగా అయినా సరే తాగేదానికి ప్రయత్నించండి అనమాట. ఇలా చేసినప్పుడు తప్పకుండా మీ కోరిక అనేది నెరవేరుతుంది. డబ్బు పరంగా కూడా మీకు మంచి లాభం ఉంటుంది, మీరు కోరుకున్న డబ్బు వస్తుంది. అప్పులు తీరేదానికి కూడా ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. అంటే ఆ వరాలు, వరంలో సంపదలో దాంట్లోనే మొత్తం వచ్చి మనకు మన లైఫ్ అనేది మనకేం కావాలో మనం భగవంతుడి కోరినట్టు అర్థం ఉంది కాబట్టి తప్పకుండా మీ యొక్క అభిష్టాలు అనేది తప్పకుండా నెరవేరుతుందండి. సో అది ఫ్రెండ్స్, ఈ త్రీ సిక్స్ నైన్ మెథడ్ అనేది ఒక గ్లాస్ వాటర్తో మీ కోరికల భగవంతుడు తప్పకుండా తీర్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.